నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా వైభవ్ జ్యువెలర్స్ కస్టమర్లకు శుభాకాంక్షలు. వైభవ్ జ్యువెలర్స్ సంస్థ తన 14వ జ్యువెలరీ షోరూమ్ ని ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో నూతన సంస్థను ప్రారంభించింది. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న ఏకైక జ్యువెలరీ షోరూం వైభవ్ మాత్రమే అని ప్రధాన పట్టణమైన రాజాంలో ఈ షోరూంను ప్రారంభించడంతో సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గ్రంథి మల్లికా మనోజ్, గ్రంథి అమరేంద్రను రాజాం వ్యాపారవేత్తలు, ప్రముఖులు వారిని అభినందించారు. అలాగే వైభవ్ జ్యువెలరీ సంస్థ రానున్న రోజుల్లో శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో ఉన్న ప్రధాన పట్టణాల్లో ప్రజలకు చేరువగా మరిన్ని షోరూంలు ప్రారంభించాలని పలువురు ఆకాంక్షించారు.
వైభవ్ జ్యువెలర్స్ ఈనాటి చీఫ్ గెస్ట్ విచ్చేస్తున్నారు. వారు రాగానే లైటింగ్ ఆఫ్ ల్యాంప్ కార్యక్రమం ఉంటుంది. ప్రాంతం యొక్క విశిష్టతని, ఆ ప్రాంతం యొక్క ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ మేము రన్ చేశామో ఆ కాంటెస్ట్ కూపన్స్ ని కూడా 30,000 పైచిలుకు కస్టమర్స్ ని ప్రత్యేకంగా వారి ఇంటికి వెళ్ళి ఆహ్వానిస్తూ ఈ కూపన్స్ కూడా వారికి ఇస్తూ రాజాం యొక్క గొప్పతనాన్ని వారికి గుర్తు చేసుకునేలాగా ఆ ప్రశ్న అడగడం జరిగింది. అదేంటంటే రాజాంతో అనుబంధం ఉన్న బొబ్బిలి వీరుని పేరు. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ ఆశీర్వచనాలకి కృతజ్ఞతలుగా మేము
మా వైభవ్ సంస్థని అంటే మేము అందరం కూడా మా సంస్థలో మాతో పాటు మేమందరం వర్క్ చేస్తూ మాతో పాటు వర్క్ చేసే మా పిల్లలందరూ కూడా మాకు ఒక ఫ్యామిలీగానే మా కల్చర్ డెవలప్ చేసుకుంటూ వచ్చాము. అలాంటి కల్చర్లో ఈ రోజున ఆ కల్చర్ని రాజాంలో కూడా తీసుకురావడం అనేది మాకు చాలా ఆనందదాయకంగా ఉంది.
వైభవ్ మనోజ్ గారి ప్రాణమిత్రుడి కింద వచ్చాను. And the empire when it started, మీరు అందరూ నమ్మరు, 250 SFT store, 250 అడుగులు 1995లో మనోజ్ గారు స్టార్ట్ చేశారు. ఇవాళ 15 స్టోర్స్, 14 స్టోర్స్, 15వ ఓపెన్ చేయబోతున్నారు. 1200 మంది స్టాఫ్ ఉన్నారు. అయితే ఇన్ని జ్యువెలరీ షాపులు, ఇన్ని షాపులు మీకు వచ్చుంటాయి రాజాంలో, కానీ నేను చెప్పదలుచుకుంది ఒకటే, most principled way of doing the business and most principled way of taking care of the staff. Can you believe, వైభవ్లో join అయితే మా లైఫ్ సెటిల్ అయిపోతుంది అన్నోళ్ళు కనీసం ఒక 100 నుంచి 200 మంది నాకు వచ్చి చెప్పారు. నా దగ్గరికి వచ్చి మా వైభవ్లో నాకు ఉద్యోగం ఏం చెప్పారు. అంటే ఇది గొప్పతనం షాపుదా, వైభవదా, సంస్థదా, ఎవరు చూస్తారన్న దానికంట the organization power of controlling the things.